Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? బెస్ట్ హారర్ మూవీ రివ్యూతో మీ ముందుకొచ్చాను. దేవుడికి బదులు దయ్యానికి పూజలు, ఇదెక్కడి దిక్కుమాలిన ఊరు భయ్యా అని అంటారా? కథలోకి వెళ్లే ముందు మీరు గనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సరికొత్త కంటెంట్తో హర్రర్ సినిమాలు వస్తున్నాయి. ఈ సినిమాలకు కామెడీ, ఫాంటసీ, అడ్వెంచర్ వంటి ఎలిమెంట్స్ను జోడించి తెరకెక్కిస్తున్నారు మేకర్స్. ఓటీటీలో ఈ సినిమాలకు మంచి డిమాండ్ కూడా ఉంది. అందుకే ఈ జోనర్లో వచ్చే సినిమాలను పోటీపడి సొంతం చేసుకోవడానికి ముందుకు వస్తుంటాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఇండోనేషియా హర్రర్ సినిమా ఒక డిఫరెంట్ స్టోరీతో వచ్చింది. ఇందులో దయ్యం, దేవుడు శక్తుల మధ్య సన్నివేశాలు నడుస్తాయి. ఈ మూవీ పేరు ఏమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అని వివరాల్లోకి వెళ్తే, ఇండోనేషియా హర్రర్ థ్రిల్లర్ మూవీ పేరు థాట్. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన ఈ సినిమాకు బాబీ ప్రసత్యో దర్ దర్శకత్వం వహించారు. ఇందులో యాస్మిన్ నాపర్, అర్బానీ యాసిజ్, రియా రీసాన్, వాణి ధర్మవన్ తదితర నటులు నటించారు. ఈ మూవీ మొదట కిబాల్ట్ అనే టైటిల్తో ప్రకటించబడింది. కానీ వివాదాస్పద రీతిలో ఇస్లామిక్ టర్మ్ను ఉపయోగించడం వల్ల టైటిల్ను థాట్గా మార్చారు. థాట్ అనే పదం ఇస్లాంలో అల్లాహే కాకుండా ఇతర దైవాలను ఆరాధించడానికి ఈ పదం వాడుతారు. ఈ సినిమాకు ప్రస్తుతం ఈ మూవీ నెట్ఫ్లిక్ నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. స్టోరీలోకి వెళితే, ఐనాన్ అనే యువతి తన తండ్రి అంబా గురించి విషయాలను తెలుసుకుంటుంది. ఆమె చిన్నప్పటి నుంచి తన బామ్మ దగ్గర పెరుగుతుంది. అంబాకి ఒక గ్రామంలో ఆధ్యాత్మిక గురువుగా పేరు ఉంటుంది. అతను గ్రామస్తులకు సహాయం చేయడం, వ్యాధులను నయం చేయడం, ఆధ్యాత్మిక శక్తుల ద్వారా సమస్యలను పరిష్కరించడం వంటి పనులు చేస్తుంటాడు. అతను మీడియాలో కూడా పాపులర్ అవుతాడు. ఇప్పుడు ఐనున్ కూడా అతని సామర్థ్యాలను గొప్పగా ఆరాధిస్తుంది. అయితే ఐనున్ పెంచిన అమ్మమ్మకు ఆమె అంబానీని ఆరాధించడం ఇష్టపడదు. ఎందుకంటే అతని గతం గురించి ఆమె బయట భయపడుతుంటుంది. ఇంతలో ఆమె తండ్రి చనిపోయాడనే విషయం ఆమెకు తెలుస్తుంది. ఐనున్ తన తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకోవడానికి అతని గ్రామానికి వెళుతుంది. అక్కడ ఆమె ఒక భయంకరమైన రహస్యాన్ని తెలుసుకుంటుంది. అంబా ఆధ్యాత్మిక బోధనాలు దయ్యం ఆరాధనతో సంబంధం కలిగి ఉన్నాయని ఐనున్ తెలుస్తుంది. ఆ గ్రామంలో ఐనున్, ఆమె స్నేహితుడు రహ్మత్ రాక్షస శక్తి ప్రభావాన్ని ఎదుర్కొంటారు. ఐనున్ ఈ శక్తులను ఎదిరించి గ్రామస్తులను సరైన మార్గంలోకి నడిపించడానికి ప్రయత్నిస్తుంది. ఆమె ఒక స్థానిక మస్తీజ్ దగ్గర ఒక వస్తువుని కనిపెడుతుంది. ఇది రాక్షస ఆచారాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఆ వస్తువు గ్రామంలో అనేక భయంకరమైన సంఘటనలకు కారణం కారణమవుతుంది.
ఐనూన్ ఈ రాక్షస శక్తితో ఒక భీకరమైన యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఇందుకుగాను ఆమె తన తండ్రి బ్లాక్ మ్యాజిక్ ఆచారాలకు వ్యతిరేకంగా ఆధ్యాత్మిక ఆచారాలను అనుసరిస్తుంది. ఆ తర్వాత క్లైమాక్స్ మాత్రం ప్రేక్షకులకు ఒక భయంకరమైన అనుభవాన్ని ఇస్తుంది. చివరికి ఐనూన్ ఈ దుష్టశక్తిని అంతం చేస్తుందా? ఆమె తండ్రి ఎలా చనిపోతాడు? ఐనూన్ తన తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తుందా అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ మూవీ ఇండోనేషియా హర్రర్ సినిమాను మిస్ కాకుండా చూడండి.